ఇక ఆ ఊరు దాటాలంటే నది దాటాల్సిందే. నిజమే, సాధారణంగా కేరళలో ఇలాంటి సన్నివేశాలు చూస్తూ ఉంటాం. కేరళలో కొన్ని ప్రాంతాల్లో ఊర్లు వెళ్ళాలంటే పడవ ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఆ గ్రామం చుట్టూ నీరే ఉంటుంది. కానీ ఇలాంటి సీన్ Srikakulam జిల్లాలోని ఒక గ్రామంలో కూడా కనిపిస్తుంది. ఇంతకీ ఆ ఊరికి పడవ ప్రయాణం ఎందుకు దిక్కయింది?
ఈ ఊరి పేరు జిల్లేడిపేట. Srikakulam జిల్లా హీరా మండలంలో ఉంది. ఈ గ్రామాన్ని చూస్తే ఒంటరి ద్వీపాన్ని తలపిస్తుంది. ఎందుకంటే జిల్లేడిపేట గ్రామానికి మూడు వైపులా నీరే ప్రవహిస్తుంది. అదే అక్కడి వారికి శాపంగా మారింది. చుట్టూ నీరున్న కారణంగా వారి ప్రయాణాలు నరకప్రాయంగా మారుతున్నాయి. జిల్లేడిపేట గ్రామానికి ఒకవైపు గుమ్మవాగు, మరోవైపు మహేంద్రాతనయ నది, ఇంకోవైపు వంశధార నది. ఇలా మూడు వైపులా ఆ గ్రామాన్ని నిత్యం నీరు చుట్టేసి ఉంటుంది. ఒకవేళ నీరు లేని వైపు నుంచి ప్రయాణం చేయాలంటే గంటల కొద్దీ సమయం పడుతుంది. సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఊరి నుంచి బయటికి రావాలంటే పడవలో ప్రయాణం చేయాల్సిన పరిస్థితి.
అదేనా ఇక్కడ పడవ ఉంటేనే అవతలకి ఎక్కిస్తే దిగెళ్ళాలి పడవ అవతలకి.
తర్వాత పెట్టారు 108 అది. అంతకుముందు ఏటి ఉంది, ఒక వెహికల్ ఎక్కడో తెచ్చుకోవాలి, ఈలో మంచం మీద ఇక పేషెంట్కి తీసుకెళ్ళాలి. ఇవన్నీ కష్టాలు పడతాను. మళ్ళీ తెలియంది ఏటి ఉంది అధికారులు కలెక్టర్ గారు ఇక్కడ ఎక్కువైనప్పుడు కొంత పోయినా మిగతాది ఎంత ఉంది, ఈ విలేజ్ ఉంది, దీనికి ఏటి చేయాలని అలా అంతా అలా తెలుసు. కానీ మమ్మల్ని అలాగ అడుగుతారు, మీరు ఉండండి మీకు ఎలా అంటారు. మాకు ఎలా అంటే మాకు అవుట్ సోర్స్
చంపరు, బతకనివ్వరు, ఆ టైప్లోనే ఉంటారు.
గవర్నమెంట్ అని అంటే అందరినీ పోషించిందే గవర్నమెంట్. భవిష్యత్తు ఒక్కరికి బాగలేదు, ఊర్లో ఒక్కడు ముందుకు వెళ్ళలేదు. ఎందుకు? చదువుకోవడానికి వసతులు లేవు, రహదారి లేదు,
ఆడపిల్లల సంబంధాలు రావాలన్నా ఈ ఊరు రావడం లేదు.
ఏటి లేదు. ఎక్కడో ఇల్లు తీసుకెళ్ళి పెట్టిలా వాళ్ళు అక్కడ చదువుతారు, వాళ్ళకి ఏటవుతుంది ఏటి తెలుస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాము. వాళ్ళు స్పందించాలంటే ఇదేటి గొప్ప ఏటి కాదు, లేకపోతే పెద్ద 10, 50 కోట్లు 100 కోట్లు ఏటి కాదు.
అంతే.
ఏదో అప్పుడు ఆయన సృష్టించినట్టు 10 కోట్లు అన్నారు, 9 కోట్లు అన్నారు, చాలదు అన్నారు, మళ్ళీ ఎక్సెస్ చేసినారు, మళ్ళీ ఆయన వెళ్ళిపోయినారు. లేకపోతే ఉండి ఆయన ఉంటే మాకు అయిపోయింది.
జిల్లేడిపేట గ్రామస్తులు అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్లాలన్నా, పిల్లలు చదువుకోవాలన్నా, ఇతర ఏ అత్యవసర పరిస్థితి వచ్చినా వారంతా నదులు దాటాల్సిందే. ఇక రాత్రిపూట ఎవరైనా అస్వస్థతకు గురైతే ఇక అంతే సంగతి. వారిని ఆసుపత్రికి తీసుకువెళ్లే దారి లేక రాత్రంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జాగారం చేయాల్సిందే. ఒకవేళ పగలు ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా కూడా వెంటనే నది దాటడం కూడా కష్టమే. ఎందుకంటే పడవ అటువైపు ఉంటే అటు నుంచి ఇక్కడికి రావటానికి సమయం పడుతుంది. పడవ వచ్చి నది దాటి అటువైపు వెళ్ళినా అనారోగ్యానికి గురైన వారిని ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటే వాహనం సిద్ధంగా ఉండాలి. అది అందుబాటులో లేకపోతే అప్పటి వరకు ఆ వ్యక్తి బాధను భరిస్తూ ఉండాల్సిందే. పక్కనున్నవారు టెన్షన్ పడుతూ ఉండాల్సిందే.
ఈ బ్రిడ్జ్ ఈ రహదారి లేకపోవడం వల్లే మేము ఊరు వదిలి వేరే దగ్గర హాస్టల్లో ఉండాల్సి చదవాల్సి వస్తుంది. చదువనే కాదు, మా ఊర్లో చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు ప్రైవేట్ క్లాసులని కానీ ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేట్ అయితే మాత్రం అక్కడే ఎక్కడో ఉండాల్సి వస్తుంది. కానీ ఊర్లోకి మళ్ళీ ఇంటికి చేరే అవకాశం అయితే లేదు. ఎస్పెషల్లీ రైనింగ్ సీజన్లో అయితే మాత్రం ఇప్పుడు వరదలకు నీరు ఎక్కువ ఉన్నా కానీ అలా అయితే మాత్రం కాలేజీకి వెళ్లకుండా ఊర్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి అయితే చాలా చాలా వరకు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మా ఊర్లో ప్రజల పరంగా చూసుకున్నా సరే ఈ విద్యా పరంగా కానీ వైద్య రంగంలో కానీ ఎటువంటి సదుపాయాలు లేవు మాకు. చుట్టూ నీరున్న ఊర్లో కూడా మంచినీటి సదుపాయం కూడా లేదు. ఇప్పుడు వైద్యులు ఎప్పుడు అకస్మాత్తుగా ఎవరికైనా ఏదైనా జరిగిందంటే మాత్రం తీసుకువెళ్ళాలన్నా కూడా ఈ పడవను నమ్ముకునే తీసుకెళ్ళాలి.
గతంలో జిల్లేడుపేటను వరద నీరు ముంచెత్తింది. దీంతో ఆ ఊరివారు ఇళ్లను మెరకకు లేపి మళ్లీ నిర్మించుకున్నారు. ఇప్పుడు కూడా వరద రాదనే గ్యారంటీ ఏమీ లేదు. వరద నీరు ఇళ్లల్లోకి రాకపోయినా గ్రామం మొత్తం జలదిగ్బంధం అవుతుంది. ఎవరూ ఎటూ తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది. పైగా వరద వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ కరెంటు సరఫరా ఆగిపోయిందంటే మళ్లీ ఆ ఊరిలో విద్యుత్ లైట్లు వెలగటానికి ఒక్కోసారి వారమైనా పడుతుంది. అంతేకాదు, ఆ ఊరిలో వారిని పెళ్లి చేసుకోవటానికి ఎవరూ ముందుకు రావటం లేదు. ఈ కష్టాల కడలను చూసి భయపడి జిల్లేడుపేట సంబంధమా వద్దు బాబు అనే దుస్థితి. ఒకప్పుడు జిల్లేడుపేటలో 350 కుటుంబాల వరకు ఉండేవి. ఇన్ని బాధలు భరించలేక, ప్రాణాలతో రిస్క్ చేయలేక దాదాపు 250 కుటుంబాలు ఆ ఊరు వదిలి వేరే చోటకు వెళ్లిపోయాయి.
ఇల్లు అన్నీ హైట్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఇక్కడ అంటే నీరు వచ్చేసి లోపల ఊర్లోకి, దానివల్ల ఏమో హైట్ చేసుకోవాల్సి ఇంత ఇంత హైట్లు చేయవలసింది ఇల్లు. దీనికి ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. అంటే మట్టి వేసి ఇదంతా రాయి వేసి కానీ లోపల నుంచి పునాది తెచ్చుకుంటే కానీ మీదకి లేస్తే కానీ ఇది నిలబడదు. ఈ వరద వచ్చిందంటే కొట్టుకెళ్ళిపోద్ది. అందుకు ఈ హైట్ చేయడానికి నానా తంటాలు పడి ఇంత హైట్ చేసి కట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి మాకు ఇక్కడ.
ఆ నీరు ఎంతవరకు వస్తుంది?
ఆ నీరు ఇంచుమించు మాకేంటంటే ఇగో దీని వరకు వస్తుంది.
హ్మ్.
నేను భారతీయ నిలయం అని ఉంది చూసారు, అక్కడ వరకు నీరు వస్తుంటుంది ఒకసారి.
ఆ! నీరు పొలాల్లో ఇటు నుంచి కూడా బోట్లేసి
పొలాలు ఇటు నుంచి కూడా వచ్చేది, బోట్ వేసుకునే అవతల ఆ ఊరికి అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
హ్మ్.
సీది అటుపక్క అయితే గడ్డకి బ్రిడ్జి ఉంది.
హ్మ్.
అప్పుడు గడ్డ బ్రిడ్జి కూడా ఉండేది కాదు. ఇక్కడ నుంచి నడుచుకొని ఈ పొలాల గట్ల నుంచి వెళ్ళి సీది హై స్కూల్లో కొంతమంది అప్పుడు మా టైంలో చదువుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడేమో ఇక్కడ అవలింగిలో హై స్కూల్ వస్తే బోటు దాటి వెళ్తున్నారు.
హ్మ్.
అంటే గడ్డ దాటి వెళ్ళాక ఇటుపక్క వెళ్తున్నారు.
హ్మ్.
రోడ్డు సౌకర్యం లేకపోవడంతో పాటు తరచూ వరదలు ముంచెత్తే జిల్లేడుపేటకు వంతెన సౌకర్యం అనేది కలగా మారింది. గత పాలకులు వంతెన నిర్మాణానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఒక్కటి కూడా నెరవేరలేదు. శంకుస్థాపనతో ఆగిపోవటమో, ప్రభుత్వం మారిపోవటమో జరిగి వంతెన నిర్మాణ ప్రక్రియ ఆగిపోవటం సర్వసాధారణంగా మారింది.
మహా వ్యక్తి అయినటువంటి శత్రుచర్ల విజయరామరాజు గారు మా ఊరిపై చాలా మంచి విశ్వాసంతో ఇక్కడ మాత్రం శంకుస్థాపన చేశారండి. అతని హయాములో సరే చేసినప్పటికీ మంచి ఏదో కార్యక్రమం జరుగుతుందని టైంకి ప్రభుత్వం మారిపోయింది. అప్పుడు ఆ ప్రభుత్వం మారిపోవడంతో మాది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిందండి. మళ్ళీ తర్వాత ఏమో రెడ్డి శాంతి గారు వచ్చారు. ఆ రెడ్డి శాంతి గారు వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి అయ్యింది. అయినా సరే ఇక్కడ నోచుకోలేదండి. రీసెంట్గా ఎంతోమంది వచ్చి పోతుంటారు. అలాగే మొన్నసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి మాత్రం కలిగితే మళ్ళీ అవి ఏమో ఇప్పుడేమో బ్యాకప్ చేశారు అన్నీ.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మేము ఒక విశాఖపట్నం నోవోటల్లో మా వ్యక్తి అయినటువంటి మా మినిస్టర్ అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక సందర్భంలో మేము మీట్ అయితే మేము వెళ్ళక ముందేని ఈసారి మేము బ్రిడ్జి చేస్తామని ఒక నమ్మకం మాకు ఇచ్చారండి. మా ఊరి పరిస్థితి బట్టి ఆ మాట మాకు చాలా ఉత్సాహపరిచింది. అయినప్పటికీ కూడా మేము చాలా వరకు వాళ్ళకి, అలాగే మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారికి అందరికీ చాలా వరకు ఫిర్యాదు చేశాము. వాళ్ళైతే నమ్మకం చెప్తుంటే ఇంతవరకు ఏ కార్యక్రమం జరగలేదు. ఈసారి మాత్రం తప్పనిసరిగా మంచి మంచి పట్టుదలతో మేము ఉన్నాము, ఈసారి విడిచిపెట్టకూడదు అనేసి.
కూటమి ప్రభుత్వమైనా తమను కష్టాల నుంచి తప్పించే వంతెన నిర్మిస్తుందని జిల్లెడపేట గ్రామస్తులు కొండంత ఆశతో ఉన్నారు. వంతెన నిర్మాణానికి మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పటికే హామీ ఇచ్చారని, ఆయన ఆయన మాటను నిలబెట్టుకున్నారనే నమ్మకం ఉందని అంటున్నారు.